నేను క్రికెట్ ఆడేవాడిని అప్పుడు 92, 94, 93, 94 లో ఇంకా పుట్లే. మంచిగా ఆడినా, రంజీ వరకు ఆడినా. ఆడి వస్తున్న సందర్భంలో పూణే దగ్గర నాకు యాక్సిడెంట్ అయింది. ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ ద్వారా నా లైఫ్ డ్రీమ్ అనే క్రికెట్ కోల్పోయాను.
తెలంగాణ రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి తన జీవితంలో ఎవ్వరికీ తెలియని ఒక విషయాన్ని ప్రజలతో పంచుకున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రస్తుతం క్రీడా మంత్రిగా రాణిస్తున్న తను ఒకప్పుడు మంచి క్రికెటర్ అవ్వాలని ఆశించినట్టుగా చెప్పారు. కానీ ఒక్క యాక్సిడెంట్తో తన జీవితం మొత్తం మారిపోయిందని భావోద్వేగానికి లోనయ్యారు శ్రీహరి. 1992 నుండి 94 మధ్య కాలంలో వాకిటి శ్రీహరి అద్భుతమైన ఫాస్ట్ బౌలర్గా రాణించేవారు. ఆ సమయంలో మొహమ్మద్ అజారుద్దీన్, జవగల్ శ్రీనాథ్ వంటి ప్లేయర్స్ తనకు సీనియర్స్ అని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో క్రీడా అవకాశాలు తక్కువగా ఉండడంతో శ్రీహరి మహారాష్ట్రకు వెళ్లి రంజీ ట్రోఫీ ఆడారు. తన ఆటను మెచ్చి మహారాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం కూడా ఇచ్చిందట. ఉద్యోగం చేసుకుంటూ క్రికెట్లో బాగా రాణించేవారు. మహారాష్ట్ర నుండి తన స్వగ్రామానికి బైక్పై తిరిగి వస్తున్నప్పుడు శ్రీహరికి యాక్సిడెంట్ జరిగింది. అక్కడితో తాను క్రికెటర్ కావాలనుకున్న కల కలగానే మిగిలిపోయిందని భావోద్వేగానికి లోనయ్యారు మంత్రి. అందుకే ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలను పాటించాలని, హెల్మెట్ ధరించాలని ప్రజలను కోరారు వాకిటి శ్రీహరి.
నేను క్రికెట్ ఆడేవాడిని అప్పుడు 92, 94, 93, 94 లో ఇంకా పుట్లే. మాకు సీనియర్ అజారుద్దీన్, జవగల్ శ్రీనాథ్, మేము ఇద్దరు కో బౌలర్స్. రంజీ వరకు అంటే తెలంగాణలో అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉంటుంది కాబట్టి ఇక్కడ అవకాశాలు లేకుంటుండే. అప్పుడు అవకాశాలు ఎక్కడెక్కడ చూస్తే మహారాష్ట్రలో అవకాశాలు ఎక్కువ ఉంటుండే. వింటున్నారా? ఇది ఒక్కసారి వినండి చాలు, మిగతా జీవితంలో ఏం కోల్పోయానో తెలుస్తుంది. అప్పుడు మహారాష్ట్ర ఇక్కడి నుంచి పారిపోయినా క్రికెట్ కోసం ఆడదామని మంచిగా ఆడినా, రంజీ వరకు ఆడినా. రంజీ ఆడడం అంత ఈజీ కాదు. ఒక స్టేట్ కి ఇంకో ఇంటర్ స్టేట్స్ ఆడిన తర్వాత రంజీ అవకాశం ఇస్తారు. ఆడినా. ఆడి వస్తున్న సందర్భంలో కొత్త బైక్ కొనుక్కున్నాం, హెచ్డి. అప్పుడు హెచ్డి జావాలు ఉంటుండే. ఆ హెచ్డి తీసుకొస్తున్నప్పుడు ఇక్కడ మా తెలంగాణలో ఉండేవి కాదు, మహారాష్ట్రలో ఉండేవి. అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకుందాం హెచ్డి అని తెస్తున్నప్పుడు పూణే దగ్గర నాకు యాక్సిడెంట్ అయింది. అప్పటికి నేను రంజీ ఆడినా, నాకు మహారాష్ట్ర గవర్నమెంట్ జాబ్ ఇచ్చింది. జాబ్ చేసుకుంటూ, జాబ్ ఓన్లీ ఫార్మాలిటీగా జాబ్ చేసుకుంటూ రంజీ మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నేను శివాజీ స్టేడియం, బ్రేబౌర్న్ స్టేడియం, అప్పుడు వాళ్ళంతా కూడా నాకు సీనియర్ అంతా కూడా సునీల్ గవాస్కర్, సంజయ్ మంజ్రేకర్, అజిత్ అగర్కర్, వాడేకర్, అనిల్ కుంబ్లే, వీళ్ళంతా మాకు సీనియర్. అప్పుడు వాళ్ళు చూసి భయపడేది. ఒక 2 ఇయర్స్ లే వాళ్ళతో సమానంగా ఆడేంత కెపాసిటీ ఉండింది నాకు. నేను ఫస్ట్ ఫేజ్ బౌలర్ ని. ఆ చిన్న ఇన్సిడెంట్, నేను బాంబే నుంచి మా ఊరు మక్తల్కి వస్తా ఉంటే మధ్యలో పూణే దగ్గర యాక్సిడెంట్ అయితే ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ ద్వారా నా లైఫ్ డ్రీమ్ అనే క్రికెట్ కోల్పోయినా. నా లైఫ్ డ్రీమ్ క్రికెట్ కోల్పోయినా. నాకు సర్వైకల్ స్పైన్ లో చిన్న వేన్ దెబ్బతిన్నది, ఆడలేకపోయినా. నేను ప్రతి దాదాపు 10 ఇయర్స్ ఏడ్చిన, ఏడిస్తే రాలేదు, తూడిస్తే రాలేదు. అది నా మిస్టేక్ కాదు, కానీ ఎదుటోడు చేసే మిస్టేక్ కూడా నేను కింద పడిపోయి నా చేతులు రెండు పనిచేయవు. ఏమి కోల్పోయినా అనేది నన్ను అడిగితే చెప్పగలుగుతా. మీరు కోల్పోవద్దని ఇంత గట్టిగా చెప్తా ఉన్నా.
మంచి భవిష్యత్తు కోల్పోతాం. నేను బాధపడతా ఉన్నా. దాదాపు 97లో యాక్సిడెంట్ అయింది. 97లో నాకు 97, 98లో యాక్సిడెంట్ అయింది. ఇంకా వచ్చేసిన యాక్సిడెంట్ అయిపోతే ఏం చేసినా, ఏడ్చినా, మంచి మంచి డాక్టర్లు చూపించినా, ఎంత చేసినా కూడా కాలే. ఇప్పటికి ఆ క్రికెట్ చూడగానే ప్రాణం చచ్చిపోయి మన బతుకుతుంది. అరే నేను ఆడే ప్లేయర్స్ చూస్తా ఉంటా, వాళ్ళకంటే బెటర్ ఆడగలుగుతా. ఇప్పుడు నా దగ్గర ఆట ఉంది, నేను జస్ట్ 52. ఇప్పుడు నేను ఆడ ప్యాడ్స్ కట్టుకుంటే మంచిగా ఆడగలుగుతా, కానీ బ్యాట్ పట్టుకోలేదు. అంటే చిన్నారులారా, యాక్సిడెంట్ అనేది తెలియకుండా జరిగేది, కానీ మన జీవితంలో చాలా కోల్పోతాం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.